ఉన్నారు బిజెపి రాష్ట్ర నాయకులు. సో వారిని నమస్తే అండి. ఇంత పెద్ద ఎత్తున దేశం మొత్తం మీద హోలీ సంబరాలు పెద్ద ఎత్తున నడుస్తుంది. సో ప్రతి సంవత్సరం కూడా మీ దగ్గరికి ఒక రమేష్ అన్న అంటే ఖచ్చితంగా వెళ్ళాలి అని మీ దగ్గరకు వచ్చి ఆ యొక్క పద్ధతులను చెప్పి మీకు ఎట్లా అనిపిస్తుంది ఈరోజు ఈ హోలీ సందర్భం?
ముందుగా అందరికీ హోలీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ప్రతి భారతీయులు ఎక్కడున్నా, దేశ విదేశాల్లో ఉన్నా ఎక్కడ ఉన్నా ప్రతి ఒక్క భారతీయులందరికీ హోలీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ హోలీ పండుగ అనేది చాలా ఒక సంతోషాన్ని, ఆనందాన్ని, ఆహ్లాదాన్ని పెంచే పండుగ. ముఖ్యంగా కలిసిమెలిసి ఉండడానికి ఒక చక్కటి పండుగ. శత్రువుని కూడా మిత్రువుని చేసుకునే పండుగ. శత్రువు ఎవరైనా ఉన్నా కానీ వాళ్ళని మిత్రునిగా చేసుకునే పండుగ హోలీ పండుగ. మన దేశంలో ఏవైతే పండుగలు ఉన్నాయో ప్రతి పండుగను ఆనాడు పెద్దలు ఊరికే పెట్టలేరు. ప్రతి పండుగకి ఒక సమయం, సందర్భం, అంటే ఒక సందర్భం ఇది ఉంటుంది. ఏదైనా సరే పెద్దలు మనకు ఒక పండుగ పెట్టారంటే దాని వెనకాల అనేక రకమైనటువంటి చరిత్ర ఉంటుంది. ఇది మన దేశ సంస్కృతి సాంప్రదాయంలో భాగంగా ఒక్కొక్క పండగకి, అంటే మన ఒక పండగకి ప్రకృతిలో మార్పులు వస్తూ ఉంటాయి. ఒక పండగకి ఒక రకమైన మార్పులు, ఒక పండగకి ఒక రకమైన మార్పులు, ఈ వాతావరణంలో కూడా మార్పులు జరుగుతాయి. అట్లాంటి పండుగలు ఈ మన దేశ సంస్కృతి సాంప్రదాయం. అదేవిధంగా మార్వాడి కుమావత్ సమాజం వారి నుంచి కూడా వారం రోజులుగా వారు అనేక రకాలుగా ఈ హోలీ సంబరాలు నిర్వహిస్తూ ఉంటారు. మమ్మల్ని అక్కడ ఆహ్వానించి వాళ్ళతో పాటు చాలా, అంటే మేము రాజస్థాన్ ప్రాంతంలో ఉన్నామన్నంత గ్రాండ్గా చాలా ఉల్లాసంగా ఉత్సాహంగా నిర్వహిస్తూ ఉంటారు. ఆ మార్వాడి కుమావత్ సమాజం వారికి కూడా హోలీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, వీళ్ళందరూ <clears throat> పెద్ద ఎత్తున కలిసిమెలిసిగా ఇక్కడ అనేక సంవత్సరాల సంధి స్థిర నివాసం ఏర్పరచుకొని అందరినీ ఒక సోదర భావంతో చూసేటువంటి సమాజం మన ఈ మార్వాడి సమాజం. వాళ్ళందరికీ కూడా ఈ సందర్భంగా హోలీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా. ప్రతి ఒక్కరికి పేరు పేరున హోలీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా. జై హింద్, జై భారత్.
ఇది ఇక్కడ ఉన్నటువంటి ప్రస్తుతానికి మార్వాడి కుమావత్ మార్వాడి సంఘ ఆధ్వర్యంలో బీరంగూడలో పెద్ద ఎత్తున అయితే హోలీ సంబరాలు అమరాన్ని అంటుతున్నాయి. అదేవిధంగా ప్రతి గత 15 సంవత్సరాలు కూడా పెద్ద ఎత్తున ప్రతి ఇంటికి వెళ్తూ ఆ హోలీ సంబరాలు జరుపుకుంటున్నామని చెప్తున్నటువంటి విషయము. కెమెరా పర్సన్ శివతో వెంకటేష్, TholidashaTV, Beeramguda నుండి.